రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టి దాన్ని నిలబెట్టి ప్రజలకు మేలు జరగాలని, దిగువనున్న ఏదైతే కులాలు ఉన్నాయో వాటికి రాజకీయ పట్టం కట్టాలని రాహుల్ గాంధీ గారు ఆ ఆంక్షతోనో ఆంక్షతోని ఈరోజు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం. రానున్న కాలంలో కూడా బీసీలకు ఉత్తమ అత్యుత్తమైన పదవులు ఇచ్చి ఒక ఎమ్మెల్యేలు గాను ఒక ఎంపీలు గాను అందరూ ఎదగాలని రాహుల్ గాంధీ చేసిన దానికి రేవంత్ రెడ్డి గారు ఎంతో కృతజ్ఞతతో ఆయన కూడా డిక్లరేషన్ ఓపెన్ ఇచ్చారు. ఆయనకు మేము ఈ సందర్భంగా బీసీలందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you Raju. న్యాయం చేయాలని, సామాజిక న్యాయం చేయాలని ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆశిస్తుందో ఆ ఆశయాలను నెరవేరుస్తుంది. ఆ అదే పరిణామాలుగా ఈ రెండు బిల్లులను పాస్ చేయడం జరిగింది. ఇది మొత్తం బీసీల యొక్క వాళ్ళ యొక్క జీవితాన్ని మార్పు చేసే దిశగా ఈ ప్రభుత్వం నడుస్తుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ప్రజల పాలన చేసేది కేవలం కాంగ్రెస్ పార్టీయే. కొన్ని చిన్న చిన్న ఏవైతే ఏడు లక్షలు అప్పు చేసిపోయారో దాన్ని కడుతూ ఏదైతే ఈ పథకాలను ఉన్నాయో అవి కూడా మెల్లిమెల్లిగా ప్రతి ఒక్కటి ఇంప్లిమెంట్ చేయగలుగుతుంది కాంగ్రెస్ పార్టీ. రాబోయే కాలంలో అన్ని ఇది అధిగమించి కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క ఏదైతే వాగ్దానం ఇచ్చిందో అది కూడా నెరవేరుస్తుంది. అట్లానే ఇప్పటివరకు అన్నట్టు కొంతమంది మాకు తెలిసిన ఈ లోకల్ మొత్తం ఏదైతే జనాభా ఉందో తెల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించిన గ్రామాలు కానివ్వండి, ఇందిరానగర్ కానివ్వండి, కాలనీలు కానివ్వండి, ఈ రోజు మొత్తం డ్రైనేజ్ మయం చేసిన చరిత్ర వాళ్లకు టీఆర్ఎస్ వాళ్ళకు చెందింది. పది ఏళ్ళు వాళ్ళు పాలించి సర్పంచ్ కానీ, మళ్ళీ మొన్న చైర్మన్ వరకు కానీ, మొన్న ఎమ్మెల్యే మినిస్టర్ వరకు అందరు ఉండి కూడా ఇప్పుడు కూడా మీరు చూడండి, ఇక్కడ డ్రైనేజ్ వాసన వస్తుంది. ఈడ మనం సెంటర్లో నిలబడ్డా కూడా డ్రైనేజ్ వాసన వస్తుంది. తెల్లాపూర్, ఇందిరానగర్ అన్ని బోర్లు ఆల్రెడీ డ్రైనేజ్ మయం అయ్యి బోర్ ఎక్కడేసినా కూడా డ్రైనేజ్ నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చింది. మొత్తం డ్రైనేజ్ మయం చేసి మేము అభివృద్ధి అభివృద్ధి చేసినామంటే కాదు, ఇట్లా బిల్డింగ్లు కట్టుకోవడం కాదు, మన జీవితాలను మార్చాలి. డ్రైనేజ్ ఇంట్లో డ్రైనేజ్ వంకుకుంటా బిల్డింగ్ కట్టినామని చెప్పుడు కాదు. బిల్డింగ్ దేనికైనా నువ్వు కట్టినావు, నీవు పరిపాలన చేసి మొత్తం రాజాలాగా అనుభవించడానికా? బిల్డింగ్లు కాదు కావాల్సింది, ఇక్కడ కావాల్సింది సదుపాయాలు, మౌలిక సదుపాయాలు. మౌలిక సదుపాయాలే లేవు. ఎంఐజీ కూడా మొత్తం డ్రైనేజ్ మయం అయిపోయింది. డ్రైనేజ్ సమస్యను పదేళ్ళకించి అట్లనే ఉంచి ఇప్పుడు కూడా పదేళ్ళ ఈ మొత్తం వాళ్ళ పదవి పోయినప్పుడు కూడా డ్రైనేజ్ సమస్యను అట్లనే ఎట్టికి వదిలేసి వదిలేసారు. మళ్ళీ ఫైనల్ లేఅవుట్ అయితే ప్రతిసారి ఎలక్షన్ అప్పుడే వాడుకోవడం తప్ప దాని గురించి చేసింది ఏమీ లేదు. ప్రతిసారి దీన్ని ఉపయోగించుకొని మొత్తం ఈ వ్యవస్థను మున్సిపాలిటీ, తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న వ్యవస్థను కూడా ఖరాబ్ చేశారు. ఇప్పుడు మా ప్రభుత్వంలో ఖచ్చితంగా వీటన్నిటిని మెల్లిమెల్లిగా ఒక్కొక్కటిని ఈ పరిష్కారాలు చేస్తూ వీటి సమస్యలన్నిటికీ ఒక సమాధానం తీసుకొస్తూ రాబోయే కాలంలో ఇవన్నిటిని అధిగమిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, దామోదర్ రాజనరసింహన్న గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల జీవితాలను మార్చాలనే లక్ష్యంతో ఈరోజు ముందుగా బీసీ రిజర్వేషన్ను ఫార్టీ టూ పర్సెంట్కు, అయితే ఎస్సీ వర్గీకరణను, అదేవిధంగా యువశక్తి కార్యక్రమాలను కూడా ఈరోజు మూడో పథకం కూడా ప్రభు ప్రభుత్వం తీసుకున్నది. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరములు పాలించినప్పటికి కూడా ఒక కుటుంబం బాగుపడ్డది కానీ ఇక్కడ ప్రజల ఆర్థిక స్థితిగతులను మార్చలేకపోయింది. కేవలం రేవంత్ రెడ్డి అన్న పద్నాలుగు నెలల కాలంలో ఇవాళ ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు, అతనికి ఎన్నో విమర్శలు ఎదురైనప్పటికీ కూడా గట్టిగా నిలబడి ఒక ఆత్మవిశ్వాసంతో ఇవాళ మన కోసం పోరా పోరాడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ప్రతి ఒక్కరు కూడా రేవంత్ అన్నకు మన చేయూతనిచ్చి అతని యొక్క ఆత్మధైర్యాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఈరోజు ఆయన చెప్తా ఉన్నాడు హరీష్ రావు, ఇక్కడ తెల్లాపూర్ను ఏదో ఆయన కన్న పిల్లల కాపాడుతున్నట్టు ఇక్కడ వాళ్ళ యొక్క బినామీ ఆస్తులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నటన నటన చేస్తున్నా ఉన్నారు. మేము మేము ఇక్కడ రెడ్ టేప్ షూలు, కిల్లర్ జీన్సులు వేసుకొని ఉన్నప్పుడు నువ్వేమున్నావు హరీష్ రావు? నువ్వు కేవలం రబ్బర్ చెప్పులతో తిరుగుతున్నావు. మేము రెడ్ చెప్ రెడ్ టేప్ షూ వేసుకున్నాం, కిల్లర్ జీన్స్ వేసుకున్నాం. మాకు ఇక్కడ ఉన్నటువంటి నడవడిక నేర్పాల్సిన అవసరం నువ్వు లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది ఏమనేది మాకు ప్రతి ఒక్క విషయం తెలుసు. దాన్ని మేము భవిష్యత్తులో మేము ఇక్కడ స్థానిక సంస్థలు కానీ ఏవి ఏ ఎలక్షన్ జరిగినా కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ యువత కలిసికట్టుగా ఉండి వీళ్లకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మన సహజ వనరులను దోచుకున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్క యువత నడుం బిగించి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మన యొక్క పార్టీకి పూర్తి మద్దతు తెలపాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.